మాదే
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు.
అదే పడిపోయిండే అప్పుడు ఎతుకులాడుతా వస్తా అంటే నేను అలా నీదైంది అనుకో, నువ్వు ఎట్లా ఇచ్చిపోతావా?
నాకు ఇప్పుడు చిక్కిందిరా, నాకు వాట కావాలన్నా.
ఏంది వాట?
ఏంటి బాబా ఇంకోసారి?
ఏంది వాట?
నాకు చిక్కింది అది.
ఎంత ఎంత చెప్పు?
ఇన్నూరు.
ఇన్నూరు ఏడ పడిపోయింది?
ఆడ.
ఇప్పుడు నీకు ఇచ్చిపోతావు, నాకు అర్థం కాదు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నాకు ఇరవై రూపాయలు వద్దు, నాకు ఇరవై రూపాయలు వద్దు, నా డబ్బు నాకు చిక్కింది.
పదివేలు మాట వచ్చి మాట గురించి కయ్యాల్లో ఉండే ఇప్పుడు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రే వాడు తిట్టదని చెప్పరా?
ఇరవై మాట గురించి తీసుకోడా తీసుకో, లేదంటే పోయింది మాట.
మీరు ఆ బూతులు పంచకు ఆపండి.
పదివేలు పోయింది.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
నా ఇప్పుడు ఏది అది యాభై రూపాయలు కావాలన్నా.
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఇరవై వద్దు పెద్ద నాకు.
ఇప్పుడు రెండు
నూరు రూపాయలు కావాలా నాకు.
ఇప్పుడు రెండు వందలు దొరికినది, నువ్వు నూరు నేను నూరు తీసుకుందాం.
మర్యాదగా ఇస్తారా పోలీసుల దగ్గర పోదా?
పో.
పదివేలు పోయిందని చెప్తా.
పో.
I hurt, నేను హర్ట్ అయ్యాను. I want to talk to Nellore Peddareddy right now.
Okay.
మామూలు దొంగ నోట.
ఏ ఏమిరా? ఏమి ఎవరు నీదా? ఏ ఇది నాది. గాంధీ తాత కూడా ఉంటాడు, గాంధీ తాత కూడా ఉంటాడు, గాంధీ తాత కూడా ఉన్నాడు దాని మీద. అడ్డో
తీసుకుంటారా? గాంధీ తాత అందరితోనే ఉంటాడు.
మాదే అది.
పోయింది. ధర్మం ఉంటే ఇది లేకపోతే తీసుకో.
ధర్మం ధర్మం అంటున్నావంటే ఇంకా తేవ తమ్ముడు చెప్తాను. నువ్వు ఇస్తే ఎట్లా? అట్లెట్లా అవుతుంది పెద్ద? ఇప్పుడు ఇప్పుడు నీ వెనకాల పడిపోయింది, ముందరన్నా పడిపోయింటే సరిపో.
సరిపోతుంది.
అంటే పైన అది ఏడ నీకు ఏడ దొరికింది తమ్ముడు? అక్కడ నువ్వు ఇట్లా ఇట్లా వచ్చినావా? నువ్వు ఇట్లా వచ్చినావా నువ్వు?
పడింది.
కాదు ఇప్పుడు మీరంతా కాదు, నాకు చిక్కింది, నాకు
వెనకలు వచ్చినాడు తీసుకుంటాడు.
సరే ఇంకా చిక్కింది.
యాభై యాభై తీసుకో.
సరే
నాకు నూరు
జమ్లో కూడా ఉండదు అది.
ఇప్పుడు ఇప్పుడు నీకు యాభై ఇస్తామా? నువ్వు మేమిద్దరము వీనికి యాభై తీసుకుంటా, ఇంక నేను నూరు తీసుకుంటా. ఎందుకంటే మధ్యలో మధ్యవర్తిగా నేను వచ్చినాను కాబట్టి నేను సాల్వ్ చేస్తాను మీ ఇద్దరికి, సరేనా?
కదా నేనా డబ్బులు
ఏయ్ ఏయ్ ఎవరిది?
ఏమన్నా చిక్కింది?
ఆడ పడిపోయింది డబ్బులు. ఎవరిది? రెండు వందలు.
రెండు వందలు నాదే నాదే ఇప్పుడేదా నేను దోసకాయలు తీసుకున్నారా మా వారికి ఇస్తున్నాను, ఇప్పుడు వస్తానా ఐదు వందలు
ఎప్పుడు పడిపోయింది?
అవునా?
ఇచ్చినా పడిపోయింది చిల్లర. నేను అందుకే నేను చూసుకుంటాను.
ఎప్పుడు పడిపోయింది? ఇప్పుడు ఈ పిల్లోని దొరికినా అంటున్నాడు. ఇప్పుడు నీదే ఆ పిల్లోంది, నాకు అర్థం కాలే.
దోసకాయలు పదరు ఇప్పుడు ఐదు వందలు
ఆ దోసకాయలు కదా, మరి దోసకాయలు ఏవి నీ తానా?
బండి బట్టి పంపించిన మా వాడు పిల్లోడు వచ్చాడు, బండి బట్టి తీసుకొచ్చా నేను మా
ఇప్పుడు రెండు వందలు ఈ పెద్దది అంటున్నాడు, ఈ పిల్లోంది అంటున్నాడు, ఈ పిల్లోని దొరికింది.
నాకు ఏం నాకు ఇప్పుడు ఏం లేదు, నా అక్కి నాకు ఇప్పుడు రెండు వందలు కావాలన్నా.
నాదే పడిపోయింది సార్.
నా ఇప్పుడు ఏం చేయన్నా, నాకు రెండు వందలు ఎక్కింది, నాకు దండం వాడాల ఏమన్నా వేసుకో.
ఆ పెద్ద నీకు వాటెట్టారా?
ఎవరు నీ నీ
ఇప్పుడు ఈ పెద్ద ఇప్పుడు నువ్వు ఇప్పుడు నీదంటున్నావు, ఈ పిల్లోడు ఇప్పుడు నీ దోసకాయలు కదా, నీ దోసకాయలు ఏవి నీ తానా?
నేను ఇప్పుడు ఫోన్ చేయాలా పిల్లోన్నా?
రెండు వందలు
ఎవరిది?
నాదేనప్ప నాయన, నాదే పోయింది.
నీది పోయిందా? నీదే నీదేనా?
నాకు ఇప్పుడు మా అమ్మాయి కొట్టిందా? మా అమ్మాయి ఇంటికి పంపదంటే రెండు వందలు పడిపోతుందా?
ఇప్పుడు ఆ పెద్దది అంటున్నాడు, మళ్ళీ ఎవరిది నాకు అర్థం కాలే.
ఎత్తుకున్నా ఎత్తుకున్న పోతే తానేమో అడిగినా అన్న.
ఇదో మరి ఈ బాబు ఈ కందమ్మ
ఎత్తుకుని
నీకు దొరికినది కదా,
అన్న
మాకు పిల్లలు ఉండాలి.
నీకు నీకు పడిపోయిందా నీది?
ఐదు చెల్లితో తీసుకున్నప్పుడు లేదు పడిపోయింది.
ఇప్పుడు మళ్ళీ ఈ పెద్దది అంటున్నాడు డబ్బు.
ఉన్నలే ఇంకా వద్దు, ఇంకా వద్దు, ఆ పిల్లోడు బాధపడతాడు ఇచ్చి వద్దు. కానీ
ఆ పెద్దది రా, ఆ పెద్దది బాధపడుతున్నాడు పాపం, పోతాను
ఆ పిల్లోడే బాధపడతాడు కందమ్మ.
చూసుకో, ఆ పెద్ద బాధపడుతున్నాడు చూడు.
ఉన్న ఇచ్చేనా?
నీది కా
నేనా రెండు వందలు రోజు రెండు వందలు పడిపోయింది.
ఏ
రెండు వందలు పడిపోయింది. రోజు రెండు వందలు పడిపోయింది.
ఎవరిది?
రోజు ఇక్కడ పడిపోయింది.
మాదేలే.
ఎవరిది అడగాలన్నా మనోళ్ళని?
ఎవరో వాళ్ళు ఎవరిది కాదులే,
తాత ఎవరో రెండు వందలు పడిపోయింది చిక్కింది.
మందేలే, నాదే ఇది. నీకు యాడ దొరికినదే?
నేను ఇచ్చిరన్నా నా నాకు ఇప్పుడు
నాదే పడిపోయింది.
నీదా? నువ్వు అసలు ఇంటికి రానే రాలే.
ఇప్పుడు వచ్చినాక ఇట్లా వచ్చి
చూడనండి
చాలాసేపు నుంచి ఈడే ఉన్నా.
మళ్ళీ ఇంక ఎవరిది?
చూడనండి
ఇంకా ఇంక మాదే,
ఆ పిల్లోనికి
నా చిక్కిందండి అది
మాదే అక్క.
ఆ పిల్లోడు రానే రాలే.
వచ్చినా అద్దో అన్న, పొద్దున్న నుంచి నేను ఆడే ఉన్నా.
చూడనండి, నా డబ్బులు ఇస్తున్నా అదే బెదిరిస్తున్నా ఆయన.
ఆయన చెప్తాడు, పిల్లోడు వచ్చినాడంట, ఆ పిల్ల ఉంది.
ఆ పిల్లలు రాలేదా రాలేదండి. నేను ఇప్పుడు ఎక్కినానండి. నా వీడు పది రూపాయలు తీసుకున్నా పోదాం అనుకుంటాను.
నీది కాదు కదా,
నాది చిక్కి చిక్కింది
అతను చెప్తున్నాడు కదా, ఇంక ఇచ్చేయి.
అన్నీ అయినా
నీకే బాధ ఉంటే పోగొట్టుకునే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది?
అన్నీ అదండి నేను.
వదిలేయ్. ఈ- ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు ఎందుకు అడిగినావు అతన్ని? మీదే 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 అని. దొరికినట్టు ఇంకో ఇంటి వాళ్ళ.
దే డబ్బులు మీది కాదా? డబ్బులు మీది కాదు కదా.
రెండు వందలు కాదా? ఇట్లా ఇట్లా వస్తా అంటే కాలు కింద ఉండే, అందుకు చూసి ఏమన్నా నీది కాదేమో, నీది కాదు, నీది అయ్యింది అదిలే కాదా? అదేమన్నా పడిపోయిందేమో చూసుకో, మళ్ళా పెద్ద తిట్టి చూసుకో లోపల ఏమన్నా డబ్బులు తమ్ముడు చూసుకో పెద్దయ్యా, మళ్ళా చెరో నూరు ఎట్టయితుంది నాకు దొరికింది.
ఏందిరా?